ఎంతో రుచిగా ఉండేటువంటి మేథీ చమన్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా యమ్మీగా ఉంటుంది.
దానికి కానీ బాణాలు పెట్టేసుకుని
2 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకుంటాం. దాంట్లో టీ స్పూన్ సోంపు, టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకుని కొంచెం అది చట్పట్లు ఆడుతుండగా మనము ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని యాడ్ చేసేసుకుంటామండి. మీడియం సైజ్ అయితే 2 ఆనియన్స్ పడతాయి అనమాట. అది వేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకున్నాము. నేను ఒక 2 పచ్చిమిర్చిని యూజ్ చేసుకున్నాను. అంతా చక్కగా వేగిపోవాలండి. ఎంతవరకు వేగాలంటే ఆల్మోస్ట్ రెడిష్ బ్రౌన్ కలర్ వరకు వచ్చేసేయాలన్నమాట. అలా వేగుతున్న క్రమంలోనే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకుని ఇంకా దీన్ని మంచిగా వేగనిస్తాం అనమాట. ఈ లోపు పన్నీర్ నేను ఇక్కడ 500 గ్రామ్స్ తీసుకున్నానండి. తీసుకుని దీన్ని హాఫ్ పీసెస్ కింద హాఫ్ గ్రేట్ చేసుకున్నాను. ఇట్లా చాలా చాలా రుచిగా ఉంటుందండి రెసిపీ, డెఫినెట్గా ట్రై చేయండి. ఆనియన్స్ కూడా చూసారా చక్కగా వేగిపోయినాయి. ఈ మాదిరి వేగాలండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం పసుపు, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుంటున్నామండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి యాడ్ చేసుకుని మొత్తం అంతా కలుపుకుంటూ చక్కగా దీన్ని ఫ్రై అవనిస్తాము ఒక్క నిమిషం పాటు. ఇది ఇట్లా ఫ్రై అవుతున్న క్రమంలో దీంట్లో 2 మీడియం సైజు పండిన టమాటాలు తీసుకుని క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నానండి. ఈ విధంగా అది యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకుని దీన్ని మొత్తం సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకుంటామండి. అలా ఉడుకుతున్న క్రమంలోనే మనం ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నటువంటి మెంతికూర కూడా యాడ్ చేసేస్తాం అనమాట. నేను ఇక్కడ 2 కట్టల మెంతికూర తీసుకున్నానండి. ఈ విధంగా ఫైన్ గా కట్ చేసుకుని దాన్ని కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అవనిస్తాం అనమాట. ఇంకా నేను మూత పెట్టేస్తున్నానండి. చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఈ లోపు నేను హాట్ వాటర్లో జీడిపప్పును కూడా సోక్ చేసుకున్నాను. ఈ మాత్రం క్వాంటిటీ విత్ వాటర్ దీన్ని గ్రైండ్ చేసి పెట్టేసుకుంటామండి. చూసారా చక్కగా ఉడికిపోయింది. మనం వేసిన ఆయిల్ కూడా సెపరేట్ అయ్యింది. ఇట్లా సెపరేట్ అయిన క్రమంలో మనము ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి జీడిపప్పుని యాడ్ చేసేసుకుంటాం. ఇట్లా అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని దాన్ని తులుపుకున్నట్టు చేసుకుని ఆ వాటర్ కూడా యాడ్ చేసేస్తాం. నేను ఇక్కడ ఒక గ్లాసు వాటర్ వాడానండి. ఇంకా ఇదంతా మంచిగా మిక్స్ చేసుకుంటూ కింద అడుగంటకుండా చక్కగా ఉడకనివ్వాలన్నమాట. జీడిపప్పు కదండి, అది కొంచెం అడుగంటే టెక్స్చర్ ఉంటుంది. ఇంకా ఈ విధంగా ఉడికిన తర్వాత దీంట్లో పన్నీర్ క్యూబ్స్ ని యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుంటాం అనమాట. మిక్స్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ గ్రేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ తురుము ఉంది కదండి, దాన్ని కూడా ఇదే మూమెంట్ లో యాడ్ చేసేసుకుంటాం అనమాట. చాలా రిచ్ గా, ఫ్లేవర్ఫుల్ గా, అద్భుతంగా ఉంటుందండి ఈ రెసిపీ. డెఫినెట్ గా ట్రై చేసి చూడండి. రోటీస్ కి, పుల్కాకి, అదేవిధంగా బిర్యానీ రైస్ కి మనం దేనితోటైనా కూడా సర్వ్ చేయొచ్చు. చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వేసేసుకున్నాం కదా, మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము.
మిక్స్ చేసుకుని
ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఉడకనిస్తామండి. చక్కగా ఈ విధంగా ఉడికిన తర్వాత ఇంకా దీంట్లో పైనుంచి ఫ్రెష్ క్రీమ్ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటాం అనమాట. ఇంకా దించేసే ముందే యాడ్ చేసుకుంటాము. మనము క్రీమ్ యాడ్ చేసాక మళ్ళీ ఉడకనిస్తే ఏంటంటే ఆ క్రీమ్ అంతా మెల్ట్ అయిపోయి మళ్ళీ ఆయిల్ ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం పాటు అట్లా ఉడకనిచ్చేసి ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసేస్తామండి. వేడి వేడిగా ఎంతో రిచ్గా ఎంతో టేస్టీగా మనకి మేథీ చమన్ రెడీ అయిపోయింది అనమాట. ఇంకా దీన్ని రోటీస్తో కానీ, పుల్కాతో కానీ, చపాతీతో కానీ, నాన్తో కానీ, రుమాలి రోటీతో కానీ, పూరితో కానీ సర్వ్ చేస్తే ఉంటుంది చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఇంక ఇక్కడ సైమంటేనియస్గా నేను రోటీస్ కూడా ప్రిపేర్ చేసేసానండి. ఇంకా మా వాళ్ళకు కూడా సర్వ్ చేస్తాను. ఇంకా లాస్ట్ నేను ఇక్కడ రోటీస్ చేసుకుంటున్నాను. ఇంకా వేడి వేడి రోటీస్తో ఈ మేథీ చమన్ని నంచుకుని తింటూ ఉంటే చూడండి, అద్భుతం, అమోఘం అనిపిస్తుందండి, స్వర్గం కనిపిస్తుంది అంతే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ కూడా చాలా చాలా విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో షేర్ చేయబడుతుందండి. దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు.